Hi friends, welcome to HNR Job Updates. ముందుగా నిరుద్యోగి నుంచి ఉద్యోగిగా, యాస్పిరెంట్స్ నుంచి ఎంప్లాయీగా మారబోతున్నటువంటి ప్రతి కానిస్టేబుల్ అభ్యర్థికి మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి శుభాకాంక్షలు మిత్రమా. అలాగే నేను ఎప్పుడు కూడా మీకు చెప్పలేదన్నమాట, బట్ ఈరోజు చెప్తున్నాను. ప్రతి ఒక్క అభ్యర్థి ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే కొన్ని జీవిత సత్యాలు కూడా ఉన్నాయి ఈ వీడియోలో. సో డైరెక్ట్గా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ప్రతి కానిస్టేబుల్ అభ్యర్థి విజయం వెనుక ఎన్నో అపజయాలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ఎందుకంటే కానిస్టేబుల్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల్లో మ్యాక్సిమం ఎక్కువ మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచే వస్తారు కాబట్టి, సో ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీని దాటుకొని ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టడం అనేది అంత సామాన్యమైన విషయం అయితే కాదు మిత్రమా. సో ఈరోజు విజయానికి కొంతమందికి చేరువయ్యారు, కొంతమంది కేవలం ఒక్క అడుగు దూరంలో నిలిచిపోయే అవకాశం ఉంది. సో విజయానికి చేరువైనటువంటి ప్రతి అభ్యర్థి విజయం వెనక ఎన్నో బాధలు, కష్టాలు అనుభవించింటారు. అలాగే ఒక అడుగు దూరంలో నిలిచిపోయినటువంటి అభ్యర్థి కూడా అంతే. ఎవరైతే ఒక అడుగు దూరంలో నిలిచిపోయినటువంటి అభ్యర్థి, మీరైతే అధైర్యపడవద్దు. నువ్వు ఒక కానిస్టేబుల్ జాబ్కు ప్రిపేర్ అవుతున్నావు, ఒక పోలీస్ యూనిఫామ్కి ప్రిపేర్ అవుతున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? సో రిమైనింగ్ జాబ్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కంటే కూడా నువ్వు శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా ఉంటావని మిత్రమా. ఎందుకంటే నువ్వు ఒక్కడివి డ్యూటీలో ఉన్నావంటే 100 మందిని కంట్రోల్ చేసేటువంటి ధైర్యం నీలో ఉంటుంది. అదే పోలీస్ యూనిఫామ్ అంటే. సో పోలీస్ జాబ్కు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా రిమైనింగ్ అభ్యర్థుల కంటే కూడా మానసికంగా, శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. సో ఆ దృఢ సంకల్పంతోనే ఎవరైతే ఒక అడుగు దూరంలో, జాబ్కు ఒక అడుగు దూరంలో నిలిచిపోయినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనకు వితిన్ 6 మంత్స్లో నెక్స్ట్ నోటిఫికేషన్ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, సో ఆ నోటిఫికేషన్కి మరింత రెట్టింపు ఉత్సాహంతో ప్రిపేర్ అవ్వండి. అంతేగాని ఇక్కడితో ఆగిపోవద్దు మిత్రమా. ఎందుకంటే జీవితం అంటేనే, కాంపిటేటివ్ ఫీల్డ్ అంటేనే అపజయాలు విజయాలతో కూడుకున్నది. మ్యాక్సిమం ప్రతి ఒక్క అభ్యర్థి, ఇప్పుడు రేపు కానిస్టేబుల్ జాబ్ వచ్చినటువంటి మీ మిత్రులను అడగండి. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎన్నో అపజయాలను చూసింటాడు. అతనికి డైరెక్ట్గా ఏం విజయం వచ్చి ఉండదు. ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఉంటాడు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని ఉంటాడు, ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపి ఉంటాడు. సో ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క విషయాన్ని కూడా అతను త్యాగం చేశాడు కాబట్టి ఈ రోజు అనేది అతను విజయానికి చేరువయ్యాడు. సో మన ప్రిపరేషన్లో ఏదైనా కొంత లోపం ఉండో, మనకు అదృష్టం లేకనో, సో ఒక మార్కు అర మార్కుతో జాబ్ మిస్ అయ్యే అభ్యర్థులు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఆ అభ్యర్థులు ఇంతటితో ఆగిపోవద్దు. సో రెట్టింపు ఉత్సాహంతో మీరైతే జాబ్కు ప్రిపేర్ అవ్వండి, నెక్స్ట్ నోటిఫికేషన్కు ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఎనీవే, అలాగే ఈ రోజు మనకు కానిస్టేబుల్ ఫలితాలు అనేది అరౌండ్ 11 నుంచి 12 మధ్యలో మన సాక్షాత్తు హోమ్ మినిస్టర్ మేడం గారు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఇది మిత్రమా, ఎవరైనా ఈ జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థులు ఉంటే అధైర్యపడవద్దు, రెట్టింపు ఉత్సాహంతో ధైర్యంతో ముందుకెళ్ళండి. ఇదే నేను అభ్యర్థులకు ఇస్తున్నటువంటి నా యొక్క పర్సనల్ అభిప్రాయం అన్నమాట ఇది. సో ఎనీవే, thank you మిత్రమా, ఇంతగా ఆదరించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎనీవే thank you. అలాగే మన కంటెంట్ మీకు గాన నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ చేయండి. Thank you. జై హింద్.